శ్రీమాత్రే నమః. నా పూజల్లోని అలంకరణ పర్పస్గా చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, అమర్ బ్రో మీరు ఫ్లవర్ డెకరేషన్ చేసేటప్పుడు మాలలు అంత స్టిఫ్గా ఎట్లా నించుంటున్నాయో చెప్పండి అని అడుగుతున్నారు. ఏమీ లేదండి, చాలా ఈజీ అనమాట. బయట మీకు మార్కెట్లో అమ్మే దానిలో సరే, ఎలాంటి దానిలో సరే, దండ మాల మనం ఎలా పెడితే అలా నించోవాలి అంటే ఒక చిన్న సీక్రెట్ మాల కట్టే విధానం అనమాట. ఏమీ లేదు, మనకి పువ్వుకి వెనకాతల తొడుము ఉంటుంది కదా కాడ, అది మరి చివరికి కాకుండా మరి ముందుకు కాకుండా సెంటర్లోకి మనము సూదితో మాల గుచ్చుకోవాలి. సెంటర్లోకి పువ్వు కూడా యాంటీ డైరెక్షన్లో ఒక లైన్ ఒక స్టెప్ యాంటీ డైరెక్షన్లో పెట్టుకోవాలి, మరో స్టెప్ మరో లైన్ కూడా యాంటీ డైరెక్షన్లో పెట్టుకుంటే కనుక మనకి లైన్ వైజ్ అనేది చాలా చిక్కగా వస్తుంది, ఒక పర్ఫెక్ట్ లైన్ వస్తుంది అనమాట. చూడడానికి మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. బయట అమ్మే దాంట్లో కన్నా మనమే బాగా చేసామా అన్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. సో అట్లా అల్లుకోవాలి. అప్కమింగ్ మనకి అన్నీ కూడా వ్రతాలు పూజలు ఇంకా స్టార్ట్ అవుతాయి అన్నమాట. పువ్వులు రేట్లు కూడా బాగా పెరిగిపోతాయి. అలాగే పువ్వుల కన్నా దండలు ఇంకా రేట్లు ఉంటాయన్నమాట. సో మీరే మార్కెట్లో నుంచి ఒక అర కేజీ కేజీ పువ్వులు తెచ్చుకొని ఒక కాసింత టైం కేటాయించి మీరే మాల కట్టుకుంటే చాలా నిండుగా అలంకరించుకోవచ్చు, అమ్మవారికి సమర్పించుకొని మనం మురిసిపోవచ్చు అనమాట. మన స్వహస్తాలతో మనం మాల కట్టుకుంటే ఆ సాటిస్ఫికేషన్ అనేది చాలా ఒక వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే కనుక ఈ రకంగా ఉంటుంది. ఇది సీక్రెట్. నేను ఇలాగే ప్రతి దండ కూడా అల్లుకుంటూ ఉంటాను, బయట ఎక్కడా కొనకుండానా. సో మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి స్టైల్స్ని మీకు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నేను కూడా అప్కమింగ్ మీకు మంచి మంచి ఫ్లవర్ డెకరేషన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thanks for watching.